జయంతి సందర్భంగా విచ్చేసినటువంటి మన ప్రియతమ నాయకుడు, ప్రజాబంధు శ్రీ MLA సంజయ్ కుమార్ గారికి నేడు నేటికి వివేకానంద జయంతి నూట అరవై మూడు సంవత్సరాలు ముగించుకొని ముగించిన సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ మన నేటి రోజును జాతీయ యువజన దినోత్సవంగా మన దేశం మొత్తం చేసుకుంటుంది. కాబట్టి అందరికీ యువతకు కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
జయంతి సందర్భంగా మా ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి సోదరి సోదరులకు మరియు పెద్దలు సంజయ్ గారికి మరియు ఇక్కడికి వచ్చేసినటువంటి అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుతున్నాను. ఈ యొక్క విగ్రహాన్ని ముఖ్యంగా మా వాడకట్లు ఈ యొక్క ఏరియాలో ప్రతిష్ఠించడానికి ముఖ్యంగా కొమరవెల్లి లక్ష్మీనారాయణ గారు చాలా ముఖ్యము. ఇందులో ఈ రోజు కూడా వారి యొక్క జన్మదినంగా కూడా శుభాకాంక్షలు తెలుపుతున్నాము. ఈ యొక్క వివేకానంద గారు ముఖ్యంగా యువతకు చాలా స్ఫూర్తి. ఎందుకంటే మనకు చిన్నతనంలో నుండే నరేంద్రుడు అనే పేరుతో అతనికి చాలా దేశాన్ని ఒక మంచిగా నడిపించాలనే ఉద్దేశంతో చిన్ననాటి నుండే అతను ఒక సన్యాసం పుచ్చుకొని ప్రజలకు ఎంతో మేలు చేయడం జరిగింది. ఈ వివేకానంద యొక్క స్ఫూర్తిని తెలుసుకొని యువత కూడా చాలా ముందు ముందు అన్ని కార్యక్రమంలో పాల్గొనాలి. ఆ వివేకానంద జయంతిని కూడా మన ప్రభుత్వం వారు జాతీయ దినోత్సవంగా కూడా చేయడం జరిగింది.
మరి యువత మేలుకో, గమ్యాన్ని చేరుకో అనే ఒక నినాదంతో దేశ దేశాలు తిరుగుతూ ఎంతగానో భారతీయుల కోసం, ఒక సంస్కృతి సాంప్రదాయాల కోసం, మన కోసం, మన యువత కోసం ఎంతగానో అన్ని ప్రబోధించిన మన గొప్ప నేత, గొప్ప నాయకుడు మన వివేకానందుడుగా. అలాంటి నాయకుడు ప్రతి ఒక్క యువతలో స్ఫూర్తిగా నిలిచాడు. మరి స్ఫూర్తి ఆయన బ్రతికిన ముప్పై సంవత్సరాలైనా ఈ రోజు స్థాయిలో ఆయన ఒక గొప్పగా నిలిచాడు కాబట్టి ఈ యొక్క రోజుల్లో తప్పిదారిన పడుతున్నారు కాబట్టి ఆయనను ఒక మనిషిలా తీసుకోవాలి. ప్రతి ఒక్క యువత ఉక్కు మనిషి ఆయనలాగా ఆలోచించి గమ్యాన్ని చేయాలని చెప్పేసి సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. అంటే ఆయన కోరిక ఏంటి, మనందరి కోసం ఏం కోరుకున్నారు, గతంలో ఉన్న వాళ్ళందరి కోసం ఇచ్చారు అనేది ఒక ఆలోచనతోటి ప్రతి ఒక్క యువత ముందుకెళ్ళాలి. యువత తలుచుకుంటే సాధించలేదంటూ ఏదీ లేదు ఈ దేశంలో. కాబట్టి ప్రతి ఒక్కరూ మనకంటే ముందున్న వాళ్ళని ఇన్స్పిరేషన్ గా తీసుకొని అందరూ ముందుకెళ్ళాలి. ఓ యువత అంటే ఉక్కులాగా తయారవ్వాలి. ఈ రోజుల్లో చాలా మంది యువత మద్యానికి కానీ మత్తుకు కానీ చాలా మంది బానిస అవుతున్నారు. మరి అలాంటి బానిసలు కాకుండా గమ్యాన్ని చేరుకోవాలి, ఒక ఉక్కు మనిషిలా మారాలి. కన్న వాళ్ళ కోసం ఏం సాధించామనేది తెలుసుకోవాలి, ఈ కన్న భూమి కోసం ఏం సాధించామనేది తెలుసుకొని ముందుకెళ్తే మనలో ఉన్న ఒక ఇన్స్పిరేషన్ అనేది బయటకు వస్తుంది. ప్రతి ఒక్కరు మనల్ని చూసి నేర్చుకుంటారని చెప్పేసి ఎవరు కూడా తప్పుదారిన పట్టద్దు. అందరూ మంచి గమ్యాన్ని చేరుకోవాలి. రానున్న రోజుల్లో మీ అందరి ఈ రోజులు కాబట్టి అందరూ కూడా మనం ఈ భారతదేశానికి ఒక యువత అనేది స్ఫూర్తిదాయకంగా ఉండాలని చెప్పేసి అందరినీ యువతని, దేశంలో ఉన్న ప్రతి ఒక్క యువతని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
వివేకానందుడు మన భారతీయ సంస్కృతి, సాంప్రదాయం, హిందూ ధర్మం గురించి ప్రపంచవ్యాప్తంగా మరి జరిగిన వివిధ మతాలలో ప్రసరించి భారత మతాన్ని, మన హిందూ ధర్మాన్ని, భారతీయ సంస్కృతిని ప్రపంచానికి చాటి చెప్పిన వ్యక్తిగా వివేకానందుడు ప్రపంచ పటంలో పోయాడు. రామకృష్ణ పరమహంసగా ప్రపంచంలో చాలా పర్యటించి అతి చిన్న వయసు మరణించినా కానీ రోజుతామన్నది కాదు, బతికి రోజులు మన జీవితాన్ని సాగించుకోవాలి అని చెప్పి ఆ చిన్న వయసులో ప్రపంచానికి, ఇటు భారతీయ యువతకు ధర్మ కావచ్చు, సంస్కృతి కావచ్చు, ఏ విధంగా ఉండాలి అనే విషయాన్ని బోధించిన మన వివేకానందుడు. మరి వారు అందరూ యువత ఆలోచనతోటి ప్రభుత్వాలు యువజన దినోత్సవంగా ప్రకటించడమే కాకుండా ఈరోజు సీఎం కప్ కార్యక్రమం కూడా, టార్చింగ్ కార్యక్రమం మళ్ళీ ఇప్పుడు గ్రౌండ్లో కూడా ఉన్నది. జగిత్యాల పట్టణ నడిబొడ్డున సోదరుడు కొమురవెల్లి లక్ష్మీనారాయణ గారు అందరికంటే ముందు వివేకానంద విగ్రహాన్ని ఇక్కడ ఏర్పాటు చేయడం, మరి అలాంటి విగ్రహం చిన్నగా ఒక పక్కన ఉంటే JAGTIAL MUNICIPAL పక్షాన తీర్మానం చేసి అప్పుడున్న CHAIRMAN, వైస్ CHAIRMAN, ఇక్కడున్న కౌన్సిలర్ రాజు గారు ఇక్కడ మంచి రైలింగ్ ఏర్పాటు చేయడంతో ఈరోజు ఆ వివేకానందునికి పూలమాల వేయడానికి అందరూ కూడా చాలా సునాయాసంగా వెళ్ళి పూలమాల పూలు అర్పించి నివాళులు అర్పించి అక్కడ నుండి వాళ్ళ తిరిగి మంచి తిరిగి దిగుతా ఉన్నాం. గతంలో ఇక్కడికి వచ్చినప్పుడు ఓ కుర్చీ మీద స్టూల్ వేసుకొని స్టూల్ వేసుకొని చాలా ఇబ్బందికరంగా ఉండేది. అంటే అంతటి మహనీయుణ్ణి మనం స్మరించుకోవాలన్నా గౌరవించుకోవాలన్నా కానీ సరైన పరిస్థితి లేకుండే. మరి అలాంటిది మరి కొందరు మాట్లాడుతూ ఉంటారు, ఐదేళ్లలో ఏం చేసిందంటే ఇట్లాంటి ఎన్నో కార్యక్రమాలు చేస్తామని ప్రజలకు కనబడుతున్నాయి కాబట్టి ఆదరించి మమ్మల్ని కూడా మళ్ళొకసారి గెలిపించారు. మరి ఆ ప్రజలందరూ రుణం తీర్చుకోవడానికి తప్పకుండా ఆ వివేకానందుని స్ఫూర్తిగా తీసుకుని ముందుకెళ్తాం. వివేకానందుని నూట యాభైవ జయంతి ఉత్సవాల సందర్భంగా JAGTIAL పట్టణంలో అప్పుడు ఒక సమితిని ఏర్పాటు చేసుకున్న నంబి వేణుగోపాలాచారి గారు, రాజగోపాలాచారి గారు, డాక్టర్ శైలేందర్ రెడ్డి గారు, డాక్టర్ శంకర్ గారు. అప్పుడు నన్ను ఉపాధ్యక్షునిగా ఉంచడం జరిగింది, అధ్యక్షునిగా నంబి వేణుగోపాలాచారి. ఆ సంవత్సరం పొడవునా కూడా ఎన్నో కార్యక్రమాలు చేసి JAGTIAL పట్టణానికి ఉన్న ఏకైక స్టేడియం పాత బస్ స్టాండ్ దగ్గర దానికి వివేకానంద స్టేడియంగా పేరు పెట్టి, అదేవిధంగా మరి ఇక్కడ కొద్దిగా ఇరుకైన ప్రాంతం కాబట్టి అది విశాలమైన ప్రాంతం, యువత ఎక్కువగా గ్రౌండ్లోనే ఉంటారు. ఆ యువతకు ఆదర్శప్రాయుడు వివేకానందుడు అని చెప్పి అక్కడ వివేకానందుని విగ్రహాన్ని కూడా నెలకొల్పామని చెప్పి తెలియజేస్తాను. రెండో వార్డులో కూడా ఇప్పుడు విగ్రహ ఆవిష్కరణ ఉంది వివేకానందుడు. ఎందుకు పెట్టుకుంటే ఏ విగ్రహాన్నైనా వారిని స్ఫూర్తిగా తీసుకొని, అది ఏ విగ్రహమైనా కావచ్చు, ఈరోజు వివేకానంద స్ఫూర్తిగా తీసుకొని యువత మన భారతీయత గురించి కావచ్చు, ఈ దేశాన్ని సంరక్షించుకోవడానికి కావచ్చు, ధర్మాన్ని కాపాడుకోవడానికి కావచ్చు, మన సంస్కృతిని సంస్కారాన్ని ముందు తరాలకు తీసుకెళ్లే విధంగా వారిని చూసినప్పుడల్లా మనకు గుర్తు రావాలి. అందుకని చెప్పి విగ్రహాలు ఏర్పాటు చేస్తున్నాం. మరి ఈరోజు వారి జయంతి సందర్భంగా నివాళులు అర్పించడం రావడం జరిగింది. లక్ష్మీనారాయణ గారు అనారోగ్యంతో ఉండడానికి చింతిస్తూ వారిది కూడా ఈరోజు జన్మదినం. మిత్రులు లక్ష్మీనారాయణ కూడా నేను పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. నాకు మంచి మిత్రుడు.
ఒక డాక్టర్ కూడా తనకు కంటి ఆపరేషన్ చేసే అవకాశం కూడా వచ్చింది. కన్ను అంటే కన్నుపోతే తీయగలిగినాం కానీ కాలు షుగర్తో దెబ్బతింటే చేయలేకపోయినాం. కాలు పోయిన తర్వాత ఇంటికి కూడా పోయి కలిసి వచ్చిన వారి సతీమణి కూడా వచ్చింది. వారికి కూడా ఏ అవసరం ఉన్నా కానీ నిరంతరం మేము అండగా ఉంటామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న ఈ ప్రాంత పెద్దలకు, అక్క చెల్లెళ్లకు, మహిళలకు, యువతకు, పాత్రికేయ మిత్రులకు అందరూ కూడా పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు.